మిత్రులారా నమస్కారం, నేను మీ సూరన్న. ప్రస్తుతం నేను కాగజ్ నగర్ పట్టణంలోని ట్వంటీ ఫిఫ్త్ వార్డులో ఉన్నాను. ఇదే వార్డులో మొన్న కోనేరు కోనప్ప గారి తనయుడు వంశీ గారిని కూడా ఇంటర్వ్యూ చేశాను. అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇంటర్వ్యూ చేశాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా బరిలో ఉన్న durgam suraj గారిని కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎట్లా కాంగ్రెస్ ఎట్లా ఉన్నా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏ పార్టీ ఎట్లా ఇటు
ఇక అన్నీ వస్తాను నీ కొడుకు, ఏదన్నది నాకు తెలియదు, ఎవరు ఇస్తలేరు ఇంకా.
పైసలు ఇస్తానా? ఇస్తే తీసుకుంటా
ఇగో అందరితో గందరగోళం విన్నవా? అందరు తీసుకుంటే మనం, అందరు పుణ్యానికి ఇస్తారు మనం, అంతే.
అంతే.
దయాధర్మం భయభక్తి దాళ్ళనైతే గెలిపిస్తాం. మా ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నాయి.
ఎవరు ఎవరికి ఇస్తారు మరి? ఐదు ఓట్లు ఎవరికి ఇస్తారు?
ఎవరికి ఇస్తామంటే ఇక ఎవరికి నాకు అవన్నీ తెలియదు కాదు కొడుక, అదొకటి ఉన్నది రోగం నాకు.
బీఆర్ కారుకా కమలంకా చేయికా అంతే.
కారు అంటే కారే, ఆ బొమ్మ చూపితేనే అప్పటి మంది ఏమైతే ఉంటుంది. నాకు తలకాయ దెబ్బ తాకి ఉన్నది, అట్లా నాకు జ్ఞాపకం ఉంటలేదు.
ఓకే రైట్, ఇక్కడ ఉన్నాం, మనం అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. durgam suraj, యా durgam suraj ఒకసారి సూరజ్ సూరజ్తో మాట్లాడే సూరజ్ అన్న ఒకసారి కమ్.
ఖచ్చితంగా నేను మాట్లాడు అన్నగారు నమస్తే, జై భీమ్, సలాం వాలేకుం, నమస్తే అన్నగారు చెప్పండి.
సూరజ్ ఒకసారి రా అన్న, ఎట్లా? నమస్కారం అన్న. జై భీమ్. అంతేనా? అంటే కుల మతాలను గౌరవించే వ్యక్తియా?
అవునన్న, ఖచ్చితంగా కులం మతం ఏమున్నదన్న, మనిషికి మనిషి కదా ముఖ్యం.
అంతేనా?
అందరిది అంతే. ఈయనకు రక్తంకి వస్తే ఏమొస్తుంది, నన్నుకు వస్తే అదే రక్తం కదా. కులాలకు మతాలకు సంబంధం లేదన్న.
ఎట్లా సూరజ్ని అభిమానిస్తారా జనాలు?
మీరు చూడాలిగా, ఇక ఇక్కడనే ఉన్నారు వాళ్ళందరూ, అడగండి మీరు ఇప్పుడు.
ఎందుకు ఒకసారి మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉన్నారు, అంటే మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఉన్నారు, మరి బీఫామ్ ఇవ్వలేదా మీరు కాంగ్రెస్కి వచ్చారా, లేకుంటే మీరు ఓన్గానే లేదు నేను కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నచ్చి మీరు బయటకు వచ్చారా?
అయితే నేను ఒకటి చెప్పేది ఏంటంటే అన్న, ఈ ముచ్చట మీరు ఒకసారి కోనేరు కోనప్ప గారిని అడగండి. అంటే బీఫామ్ ఇవ్వకుండా సూరజ్ వెళ్ళిండా, లేకుంటే సిద్ధాంతాలు అటు నచ్చి వెళ్ళిండా కాంగ్రెస్ పార్టీలో అని ఒకసారి సార్ని అడగండి.
మీ ఉద్దేశం చెప్పండి.
రెండోది ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పుడు ఇంకో వ్యక్తి ఖాళీగా అయితే ఉండలేరు.
అవును.
ఇప్పుడు నేను యువకుణ్ణి, ఉత్సాహవంతుణ్ణి, ప్రజలందరి ఆధార అభిమానం నా మీద పై ఉంది. ప్రతిరోజు నా కాలనీకి ఏం కావాలి, నా వార్డు సమస్యలేంది, వాటి పట్ల నాకు అవగాహన ఉంది. ఇప్పుడు ఇంతమంది కాలనీలో డ్రైనేజ్ సమస్య ఏంది, పింఛన్ సమస్య ఇంకెవరికి ఎవరికి ఉంది, ఇంకా ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి రావాలి, ఇట్లాంటి నాకు అవగాహన ఉంది. ప్రతిరోజు డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్తా, ఎక్కడ లైట్ లేదో చెప్తా, ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో చెప్తా. అలాంటి వ్యక్తిని ఆదుకుంటా ఆదరిస్తా.
ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ వార్డులో? ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఎంత టోటల్ మన వార్డ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లోనా పదిహేడు వందల యాభై ఓట్లు ఉన్నాయన్న.
ఎన్ని ఓట్లు పోలవుతాయి?
దాంట్లోకి వెళ్ళి పన్నెండు వందల వరకు దాదాపు పోల్ అవుతాయి అన్న.
దానిలో ఎన్ని ఓట్లు వస్తాయి మీకు?
దాదాపు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల లోపు ఖచ్చితంగా వస్తాయన్న.
మీకే అన్నట్లు వస్తాయి. బీజేపీకి బీఆర్ఎస్కి ఎంత వస్తాయి మరి?
లేదన్న, ఇక మర్చిపోవాలన్న అవి. మీరు మొన్న ఒక మీటింగ్ కూడా అయింది, మీరు దాదాపు చూశారో చూడలేదో. మనము ఒక వ్యక్తి దగ్గర ఓటు అడగాలంటే, మా ఓటర్స్ దగ్గర ఓటు అడగాలంటే వాళ్ళ సమస్య మాకు తెలిసి ఉండాలి. లేని పక్షంలో మేము వాళ్ళని ఓటు అడగకూడదు. వెళ్ళి అమ్మ ఓటే అని అనడం కాదు, వాళ్ళ సమస్య చెప్పి వాళ్ళ సమస్యను మేము ఎలా తీరుస్తామో చెప్పి వాళ్ళని ఓటు అడగాలి తప్ప ఊరికి పోయి అమ్మ ఓటు అనడం కరెక్ట్ కాదు. అది మీకు తెలుసు.
ఇప్పుడు అందరి అందరి సమస్యలు మీకు తెలుసా?
దాదాపు అందరి సమస్యలు మా వార్డ్.
మెయిన్గా ఒక ఐదు ఒక మెయిన్గా మీ వార్డులో ఉన్న పబ్లిక్ మీరు ప్రచారం చేస్తారు కాబట్టి రసవంతంగా ఒక ఐదు సమస్యలు చెప్పండి.
ఓకే
మెయిన్గా ఏమంటారు పబ్లిక్ మీతో?
అమ్మ ఒకసారి నిలబడండి అమ్మ.
మెయిన్గా ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి అమ్మ చెప్పండి.
ఓకే ఓకే. ఈ అమ్మకు, ఈ అమ్మ చూసిండ్రా మీరు? అమ్మ ఏజ్ ఎంత ఉంటుంది? మా అమ్మమ్మ లెక్క.
అవునండి.
ఇగో పోల్లు ఇక్కడ ఉన్నాయి. ఈ గల్లీకి పోవాలంటే అమ్మకు లైట్ లేదు, కింద పడుతుంది.
కింద పడుతున్నాము ఇద్దరం ఇద్దరం కింద పడుతున్నాం.
అక్కడ పట్టించుకునే నాదు లేదు. నేను మా హామీ ఇచ్చిన అమ్మకు, అమ్మ నేను చేపిస్తానని చెప్పిన అమ్మకి ఇచ్చిన. అక్కడ ఒక ఇందిరమ్మ ఇల్లు నడుస్తుంది, దాన్ని కూడా బిల్లు పరిస్థితి కొద్దిగా అటు ఇటు ఉంది, అది అవుతుంది.
మా వెతుకుతున్నాను ఒప్పుకున్నాడు,
మళ్ళీ ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, శ్రీ దేవుడా అడగండి ఇక.
బెదిరి చోట్లు ఆడతలేదుగా అమ్మ. బెదిరి అమ్మ ఎట్లా సూరజ్ డబ్బులు ఇస్తాడా ఏమన్నా?
మాకు వెనక్కి ఇస్తలేడు.
డబ్బులతో పర్లేదు, అభిమానంతో వేస్తాను మేము.
ఇంకా అభిమానంతో పిల్లడు మంచోడు అని చేస్తాను,
ఆ,
అంతేనా?
మంచోడు అసీమంత బంటు
మా ముంగటి బాబాని వేస్తాను మేము, అభిమానంతోనే వేస్తాను మేము.
అభిమానంతో ఇస్తాను, పైసలు లేక నవ్వుతలేరు.
ఆ, మాకు అద్దు అద్దు, రేపు ఏమైనా అవసరం ఉంటే మేము పని చేపించుకుంటాం.
మీకు వద్దు పైసలు.
అసీం లెక్కనే అక్కడ మాట్లాడుతుంది అసీం లెక్క అని.
అసీం లెక్క మేము వేస్తాను.
ఏది కానీ గల్లీలా
ఆ,
అన్ను మా వాడకు వాడ ఇటే ఎత్తలు వసీం లెక్క.
ఏది తీసుకో,
ఇక్కడ అసీం లేడా?
ఆ.
మాకు ఏ పని అంటే ఆ పని చేసిండు. ఇగో అప్పుడు నువ్వు కొడుకు తీరువి కొడుకు నాకు అది అద్దం పెట్టి అది పెట్టియవా కింద పడతాను అంటే పెట్టిస్తాను అన్నాడు.
గల్లీలో ఏది ఒప్పుకోవు అంతే, అభిమానమే. మా ముంగటి బాబు మా ఈసారి నిల్చున్నాడు, గెలిపిస్తాం మేము.
ఓట్లన్నీ ఈ అయ్యకాయి, ఈ వాడల ఓట్లన్నీ
ఆ,
ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఓట్లు లేవా ఈ వాడలా?
ఈ అయ్యకాయి. ఇక మాకేమి గయ్యాన్ని ఓట్ల సంగతి తెలుసా?
మాకు ఎవరు తెలియదు మా వాళ్ళు కానీ.
ఆ, ఓకే. ఆ, మొత్తానికైతే సూరజ్కి మాత్రం కొంచెం ఇక్కడ జనబలం ఉన్నట్టే కనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే జనాలు కూడా చాలా మంది ఇప్పుడు ఆ, స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ వెళ్ళడానికి ఇక్కడ లైట్లు కూడా లేనప్పుడు లైట్లు వేపిస్తానట. ఇందిరమ్మ బిల్లులు కొన్ని పెండింగ్ ఉన్నాడు, అవి కూడా తీరుస్తానని చెప్తానట. మొత్తానికి మొత్తం మాత్రం సూరజ్ గారు అన్న చెప్పండి.
ఈ గల్లీ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా రోడ్ రోడ్ ఉన్నది. ఇగో మన ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ వీళ్ళు ఇంట్లో ఎవరైనా ఊరికి వెళ్ళిండ్రు అనుకోండి, ఈ ఇంట్లో ఊరికి పెడితే ఆ ఇంట్లో వాళ్ళకు చీకటి ఉంటుంది అన్న అక్కడ దాకా.
ఉమ్. ఆ.
మళ్ళీ ఇక్కడ నడిచేటోళ్ళు ఎట్లా నడవాలి? ఆ చీకట్లో నడుస్తారా?
ఉమ్.
అలాంటి సమస్యలు పట్టించుకునేవారు ఎవరూ లేరు.
ఉమ్.
కేవలం వచ్చి అయ్యా ఓటేయండి, నన్ను గెలిపియండి, కానీ నన్ను గెలిపిస్తే నేను ఏం చేస్తా అనేది ఎవరు చెప్పట్లేదు.
ఇప్పుడు గె ఇప్పుడు గెలిచి ఇప్పుడు ఇప్పుడు మీరు గెలిస్తే మీరు పార్టీ మారరా?
పార్టీ మారనండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా On the record.
అందరు ఇక్కడ అండి, ఒక్కసారి ఇది చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, కండువా ఉంటే ఇదే ఉంటుంది, లేకుంటే రాజకీయం చేయండి. ఇది మాత్రం వాస్తవం నేను చెప్తున్నా. నన్ను నన్ను నమ్ముకున్న నా జనాల కోసం, నా కోసం కష్టపడుతున్న నా అన్నదమ్ముల కోసం ఖచ్చితంగా మాత్రం నేను చెప్తున్నా, ఉంటే ఇదే కండువా ఉండాలి, లేదా నేను రాజకీయం చేయండి.
సరే, ఫైనల్ క్వశ్చన్ అన్న.
చెప్పండి.
సూరజ్ అన్న, ఈ రెండు రోజులు ప్రచారం అయిన తర్వాత పదవ తేదీ అర్ధరాత్రి వెళ్ళి పబ్లిక్ ఎంత డబ్బు ఇస్తావు?
డబ్బుతోటి ఏం పని ఉందన్న? ఇంకా ఎందుకు కొంటామన్నా ఓటుని?
ఓట్లు కొనవా? అస్సలు కొనే ప్రసక్తే లేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వవు.
కొనము లేదండి. ఆ డబ్బులు ఇచ్చే బదులు వీళ్ళకి అభివృద్ధి చేస్తే బాగుంటుంది కదా.
ఆ, అవును.
ఇప్పుడు సపోజ్ గవర్నమెంట్ నుంచి వచ్చే పెట్టుబడి రాలేదనుకోండి, ఆ డబ్బులతోటి మేము మా ఏరియాకు మేము మంచి చేసుకోవచ్చు కదా.
ఉమ్. అవును.
ఆ డబ్బులు ఇచ్చే బదులు ఏదైనా చేపిస్తే నా పేరు ఉంటుంది కదా.
ఉమ్.
నేను ఎలా ఉండాలనుకుంటున్నా అంటే రేపు రోజు ఇంకా కౌన్సిలర్ వచ్చే సంవత్సరం ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ వస్తే సూరజ్ లెక్క ఉండాలి కౌన్సిలర్ అనేటోడు, అలాంటి వ్యక్తిని మాకు కావాలని చెప్పుకోవాలి. కానీ సూరజ్ ఇటు రావద్దు అని చెప్పుకునే పరిస్థితిలో నేను ఉండద్దు.
ఈ ముప్పై వార్డులలో మీ వార్డుని ఉత్తమమైన వార్డు చేస్తావా?
ఖచ్చితంగా ఆన్ the record చెప్తున్నా, మీరు మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు అయినాక కూడా రండి, అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏమున్నాయనేది నేను మళ్ళీ మీకు చూపెడతా, ఖచ్చితంగా చూపెడతానండి.
ఆ. ఉమ్. బరాబర్ చూపిస్తావు, గెలుస్తున్నావు. ఎన్ని ఎ- ఎన్ని ఓట్ల మెజారిటీ?
ఖచ్చితంగా గెలిచేది మనమే చెప్పిన కానీ దాదాపు నూట అరవై నుంచి రెండు వందల యాభై ఓట్ల మెజారిటీతో నేను గెలవబోతున్నా అండి.
పక్కా దాని నో డౌట్. మరి దండవేటల అభిమానం ఏమైనా ఉందా జనాలు?
వందకు వంద శాతం అంటే ఉంటుందండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉంటుంది.
అంటే ఇక్కడ గెలిచింది బీఆర్ఎస్, బీజేపీ పార్టీ ప్రజెంట్.
అవును అవును.
మరి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తారు అనుకోండి ఎగ్జాంపుల్.
బీజేపీ పార్టీ గెలిచిందంటే ఇప్పుడు బీజేపీ పార్టీ ఏం చేసిందంటే హామీలు ఇచ్చింది, హామీలు ఏమైనా నెరవేర్చిందా?
నెరవేర్చలే.
ఇప్పుడు మన ఇది వార్డు, మా వార్డు గురించే చెప్తున్నా, స్థానికంగా చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారండి, వాళ్ళకు ఉద్యోగాలు లేవు.
ఉమ్, ఉమ్,
మరి వాటి గురించి ఎవరైనా పట్టించుకున్నారా?
ఉమ్,
లేదు కదా. నేనే మన ఎమ్మెల్సీ గారి దగ్గర వెళ్ళి నేను మాట్లాడాను, సార్ మా వార్డులో చదువుకున్న మంది చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, అందులో నేను ఒకన్ని, మరి ఎలా చేద్దాం సార్, వాటి గురించి కూడా మీరు మాట్లాడండి ఒకసారి రండి అని చెప్పాను నేను.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మాకు కావాల్సింది ఏందన్నా ఒకటి విద్య, వైద్యం, అవి అయితే ముఖ్యం కదా.
అవును
వాటికి కూడా మాకు సరైన ఎటువంటి హామీలు ఇచ్చి కూడా ఆయన మర్చిపోయిండు. ఎస్పీఎంలో చాలామంది దాదాపు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును
ఇక్కడ యువకుల పరిస్థితి ఏందండి, ఆటోలు నడుపుకుంటాను, మేషన్ పనులకు పోకుంటాను, హైదరాబాద్ పోకుంటాను, అమ్మా నాన్నల్ని వదిలిపెట్టి అంతంత దూరం పోవాల్సిన అవసరం ఏంది? మన ఎస్పీఎంఏ కదా, మనమందరమే కదా కష్టపడ్డది, మనం అక్కడ పని చేయొచ్చు కదా.
అవును అవును.
వీళ్ళు రాజకీయ నాయకులు ఎట్లున్నారు కొంతమంది, ఇప్పుడు గెలిచిన బీజేపీ వ్యక్తి గురించే చెప్తున్నా, ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఓట్లు అడుగుతున్నారు మీరు, యూపీ బీహార్లో పోయి ఓట్లు అడుగుతలేరు కదా.
ఉమ్, ఉమ్.
అడిగేది కాగజ్ నగర్లా, సిర్పూర్ నియోజకవర్గంలో ఇక్కడ వ్యక్తులకు మీరు ఉద్యోగాలు ఇవ్వండి. దయచేసి ఇప్పటికైనా మీ ద్వారా అయినా మీరు తెలియజేయండి, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వండి అని నేను చెప్తున్నానండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సూరజ్ ద్వారా నేను కూడా గౌరవ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు గారికి సూటిగా ప్రశ్న వేస్తున్నా. ఖచ్చితంగా ఎస్పీఎం కంపెనీలో ఇక్కడ ఉత్తరప్రదేశ్లకు బీహార్లకు ఉద్యోగానికి మీకు అర్హత లేదు. మీరు ఎమ్మెల్యే పదవి గల ఎమ్మెల్యే, డమ్మీ ఎమ్మెల్యే కాదు. పాల్వాయి హరీష్ రావు, నేను మొన్న ఒక వీడియో చేసిన, వీడియో చేస్తే నా మీదనే కేసులు పెట్టి పాల్వాయి హరీష్ రావు. కొంచెం చిత్తశుద్ధి ఉండాలి ఎమ్మెల్యేకి, కొంచెం బుద్ధి ఉండాలి. కడుపుకు అన్నం తింటాం, గడ్డి తినట్లే ఎమ్మెల్యే. కొంచెం దయచేసి సూరజన లాంటి వారికి సలహాలు తీసుకోండి, సూచనలు తీసుకోండి. ఇక్కడ బీజేపీ బీజేపీ గెలిచినప్పటి నుండి పట్టణ ప్రణాళిక లేదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, ఈఎస్ఐ హాస్పిటల్ పరిస్థితి బాగలేదు. ఇక్కడ ఇక్కడ ఓవర్ బ్రిడ్జిలో వెళ్తే సరే సరిగా కొన్ని డబ్బులు నొక్కేసి బ్రిడ్జిలు సగం సగం కట్టి వదిలేసినాం. ఇవన్నీ కథలు బాగున్నాయి. కాబట్టి నేను ఒక జర్నలిస్ట్గా కాకుండా బరాబర్ సమస్యల పట్ల మాట్లాడుతున్నా. ఖచ్చితంగా మీరు గెలిచి ఏం చేస్తలేవు అనే బదులు ఖబర్దారు చెప్తున్నా. ఖచ్చితంగా ప్రజలారా మీరు ఆలోచించండి. ఇక్కడ బీజేపీ అయితే ఇక్కడ లేదు, మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ మీ ఓటు ఎవరికి వేస్తారు అనేది రెండు పట్ల డిసైడ్ your self. Me vote మాత్రం వృధా కాదని నా యొక్క కోరిక. చూడండి SurannaTV, subscribe చేయండి. Thank you very much. Bye bye.